ఖర్జూరాల్లో ఎన్నో పోషకాలు, ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. అందుకే ఆరోగ్యానికి మేలు చేసే ఖర్జూరాలను ప్రతిరోజు ఆహారంలో భాగం చేసుకోవాలని వైద్య నిపుణులు చెప్తున్నారు. క్రమం తప్పకుండా ప్రతిరోజు రెండు ఖర్జూరాలు తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయని చెప్తున్నారు. ఖర్జూరాల్లోని సెలేనియం, మాంగనీస్, మెగ్నీషియం, కాపర్ వంటి పోషకాలతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఖర్జూరంలో iron, folate, protein, fibre, calcium, magnesium, vitamin B six వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. అందుకే ఉదయం లేవగానే ఖర్జూరాల్ని తీసుకుంటే ఎప్పుడూ ఫిట్గా ఉంటారని నిపుణులు చెప్తున్నారు. రోజు ఒకటి రెండు ఖర్జూరాల్ని తీసుకోవటం వల్ల అనేక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. ఖర్జూరంలో కరిగే, కరగని ఫైబర్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థను మెరుగుపరచటంలో ఉపయోగపడతాయి. మంచి ప్రేగు కదలికను ప్రోత్సహించటం ద్వారా ఖర్జూరాలు మలబద్ధకం వంటి సమస్యల్ని నివారించటంలో కూడా సహాయపడతాయి. ఖర్జూరంలో గ్లూకోజ్, సుక్రోజ్, ఫ్రక్టోజ్ వంటి సహజ చక్కెరలు ఉంటాయి. ఇవి శక్తిని, సామర్థ్యాన్ని పెంచుతాయి. కాబట్టి ఉపవాస సమయంలో ఖర్జూరం తినమని చెప్తారు. ఖర్జూరంలో పొటాషియం ఎక్కువగాను, సోడియం తక్కువగాను ఉంటాయి. ఇది నాడీ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇంకా గుండెను ఆరోగ్యంగా ఉంచి స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఖర్జూరాల్ని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గుతుందని పరిశోధకులు చెప్తున్నారు. ఖర్జూరంలో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత చికిత్సలో ఇది సమర్థవంతమైన ఔషధమని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఖర్జూరాలు మీ మొత్తం ఆరోగ్యాన్ని, లైంగిక ఆరోగ్యానికి ప్రయోజనం చేకూర్చే పోషకాలతో నిండి ఉన్నాయి. ఈ పండ్లలో ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్త ప్రవాహాన్ని, సామర్థ్యాన్ని మెరుగుపరిచి లైంగిక సమస్యల్ని నివారిస్తాయి.